హాయ్ అండి, ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో గోరువెచ్చని నీటిలో ఇది కలుపుకొని తాగండి. మీరే అబ్జర్వ్ చేస్తారు చేంజ్. నిజంగా చాలా చాలా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆమ్లా బీట్రూట్ షాట్స్. దీనికోసం సన్నగా కట్ చేసిన ఉసిరికాయ ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని, అందులోనే సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకొని, అందులోనే కొద్దిగా బీట్రూట్ ముక్కలు కూడా వేసుకొని చాలా ఫైన్గా పేస్ట్ పట్టేసుకోండి. ఇలా పట్టుకున్న పేస్ట్ని స్ట్రైన్ చేసేసి ఆ వాటర్ని కూడా తీసుకోవచ్చు. లేదంటే ఈ పల్ప్తో పాటు ఇలా చూపిస్తున్నట్టు సిలికాన్ మౌల్డ్స్లో వేసేసుకోండి. మీ దగ్గర చాక్లెట్ మౌల్డ్స్ ఉన్నా కూడా అవి కూడా యూజ్ చేసేసుకోవచ్చు. నేనైతే రెండింటిని వాడుతున్నాను. ఈ రెండిట్లో కూడా ఇలా వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక మూడు నాలుగు గంటలు పెట్టామంటే ఐస్ క్యూబ్స్ రెడీ అయిపోతాయి. ఆమ్లా బీట్రూట్ షాట్స్కి ఐస్ క్యూబ్స్ రెడీ అయిపోతాయి. వీటిని ఒక డబ్బాలో వేసేసుకొని, డిమౌల్డ్ చేసుకొని ఒక డబ్బాలో వేసేసుకొని ఫ్రీజర్లో ఉంచుకున్నామంటే లీస్ట్గా ఫిఫ్టీన్ డేస్ వరకు వచ్చేస్తాయి. డైలీ ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే వేడి గోరువెచ్చటి నీటిలో ఒక్క రెండు మూడు ఈ క్యూబ్స్ వేసేసుకొని కలుపుకొని తాగామంటే నిజంగా మన నమ్మరు, చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఆమ్లలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. రిచ్ సి విటమిన్ ఉంటుంది. కరివేపాకు కానీ అల్లం కానీ డైజెషన్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. స్కిన్ హెల్త్కి, హెయిర్ హెల్త్కి, డయాబెటిక్ పేషెంట్స్ అయితే షుగర్ కంట్రోల్లో ఉండడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే చేంజ్ తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలామందికి యూజ్ అవుతాయి కదా. షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కమెంట్ మాత్రం ముఖ్యమండి. Thank you for watching. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.